హాయ్, నమస్తే. నేను మీ మోహన్ రావు, టాపీ మేస్త్రినండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ ఇల్లు కట్టేటప్పుడు ఫస్ట్ పునాది మొదలెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటనేది నేను చెప్తాను. మీరు ఆ జాగ్రత్తలన్నీ ఫాలో అయితే అందమైన ఇల్లు మీ జీవితాంతం తిరిగి మళ్ళీ ఒక రూపాయి పెట్టుబడి పెట్టడం కానీ, రీమోడలింగ్ చేయడం కానీ ఇలాంటి పరిస్థితి అనేది రాదండి. లెవెల్ చేసుకున్న తర్వాత మార్కింగ్ వేయండి. మార్కింగ్ కరెక్ట్గా మట్టానికి ఉండాలండి, మూల మట్టానికి. మీ సైటు ఎలాగైతే ఉండేయండి, మూల మట్టానికి పక్కా మూల మట్టానికి తెమ్మానండి. మట్టం తీయడం పెద్ద విషయం ఏం కాదండి. నాలుగు ఐదు మూలలు సమానంగా తీయటమేనండి. ఆయన మార్కింగ్ చేసిన తర్వాత దగ్గరుండి మార్కింగ్ అయిన తర్వాత ఈ కార్నర్ టు కార్నర్ అండి, ఆ కార్నర్ నుండి ఈ కార్నర్కి ఎంత వచ్చింది, ఈ కార్నర్ నుండి ఈ కార్నర్కి ఎంత వచ్చింది అనేది మీరు దగ్గరుండి చెక్ చేయండి. ఏదైతే ఈశాన్యం మూలం కాస్త ఎక్కువ ఉందో అది ఈశాన్యం విసురు అంటారండి. అదొక రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఉన్నా తప్పులేదు. అంతే తప్ప ఎప్పుడైతే ఈ ఆగ్నేయం కాసి వాయువు కాసి ఎక్కువ ఉందో అది చాలా ఇబ్బంది అండి. గోతులు తవ్వేటప్పుడు కూడా ఫిల్లర్ అనేది కరెక్ట్ సెంటర్ పాయింట్లో రావాలండి. ఇక్కడ ఫోటో డిస్ప్లే అవుతుంది చూడండి. ఏదైతే ఫిల్లర్కి ఫస్ట్లో మార్కింగ్ చేస్తారో మేస్త్రులు, ఆ మార్కింగ్ చేసేటప్పుడే చెప్పండి, ఫిల్లర్ నేను వేసే కోలం ఏదైతే ఉందో అది కరెక్ట్ గోతి సెంటర్ రావాలి. ఆ సైడ్కి ఈ సైడ్కి వెళ్ళిపోకూడదంటే ఎవరికైనా పది అడుగుల ప్లేసు, అంత తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఎలాగంటే మరి సైడ్ని వేసుకోవాలంటే పర్వాలేదండి. కానీ చాలామంది ఈ రోజుల్లో పెద్ద ఇల్లులే కట్టుకుంటున్నారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుని కూడా చుట్టూ ప్లేస్ ఉండి కూడా గోతులు తవ్వుతున్నారు. కానీ ఈ కోలమ్స్ ఒక అడుగు అటు వెళ్ళిపోతుంది, ఒకటి ఇటు వచ్చావు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీకు అవగాహన ఉండాలి. ఇల్లు కట్టుకునే వారికి అవగాహన ఉంటే ఈ లోపాలు జరగవు. ఈ లోపాలన్నిటికీ మనకు వచ్చే బహుమానమే ఇల్లు క్రాకులు. ఆ క్రాకులు రాకుండా ఉండాలంటే మీరు భూమిలోనే జాగ్రత్త పడాలి. మీరు ఎన్ని ఫ్లోర్లు కట్టాలన్నా దానికి బలం పునాది. ఆ పునాదిలో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీ జీవితాంతం మళ్ళీ క్రాక్ అనే ఊసు లేకుండా మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఎటు చూసినా నాలుగు అడుగులు గొయ్యి తీస్తారండి. మీకు అది మేస్త్రులు చెప్తారు, నేను మీకు అవగాహన కోసం చెప్తున్నాను. మీది లూజ్ సాల్ అయితే లోతు ఎక్కువ వెళ్తారండి, లేదు గట్టి నేల అయితే తక్కువ లోతు వెళ్తారు. అది తక్కువ అంటే నాలుగు ఇంటూ నాలుగు ఇంటూ నాలుగు.
పొడవు నాలుగు, వెడల్పు నాలుగు, లోతు నాలుగు. దాంట్లో ఆరు అంగుళాలు సీసీ వేస్తారండి. సీసీ మీద మార్కింగ్ వేస్తారండి. మళ్ళీ ఏదైతే మనకు స్టార్టింగ్లో మార్కింగ్ చేసుకున్నారో ఆ మార్కింగ్ వచ్చినప్పుడే మీరు గమనించండి, పిల్లరు కరెక్ట్ గోతి సెంటర్లో వస్తుందా రాలేదా. మీరు మార్కింగ్ చేసినప్పుడే మేస్త్రికి చెప్పండి, నాకు పిల్లరు గోతి సెంటర్లోనే కావాలి. అలా వచ్చినప్పుడే ఆ పిల్లర్కి నాలుగు మూలల్లో ఖచ్చితమైన బలం దొరుకుతుందండి. మనం ఎంత హైట్ వేసుకున్నప్పటికీ కూడా, మనం ఎంత వెయిట్ వేసుకున్నప్పటికీ కూడా దాని బలం కుదురుతుందండి. మీరు రెండు ఫ్లోర్లు కడతానంటే ట్వెల్వ్ ఎంఎంస్ ఐరన్ సరిపోద్ది. ఎప్పుడో ఫ్యూచర్లో ఆరు ఫ్లోర్లు కడతామని ముందే తీసుకొచ్చి భూమి లేదు, మన దగ్గర ఒకే ఇల్లు కట్టడానికి బడ్జెట్ ఉంటుందండి. ఫ్యూచర్ కోసం ఆలోచించి ఆ బడ్జెట్ అంతా తీసుకొచ్చి నేలలో వేసిస్తే సుఖం లేదండి. ఎక్కువ కాంక్రీట్ పోసేసి ఎక్కువ ఐరన్ కట్టిస్తే అది బలం కాదు. దేనికైనా ఒక ప్రాసెస్ అంటూ ఉంటుందండి, ఆ దాని ప్రకారంగా నడిచి వెళ్ళాలి. ఈ మధ్యకాలంలో కొంత డుబ్బా మేస్త్రీలు తయారయ్యారు. వంద మందిలో ఎనభై మంది పర్ఫెక్ట్ మేస్త్రులు ఉన్నా ఇరవై మంది మాత్రం డుమ్మా మేస్త్రులు ఉన్నారు. ఆ ఇరవై మందిలో మీకు ఎవరో ఒక్కరు తగిలాడు అనుకోండి, మీ ఇల్లు ఐదు ఐదు సంవత్సరాలకి మీరు పెట్టుబడి పెడుతూనే ఉండాలి. రెండు ఫ్లోర్లు, నేను ఇప్పుడు ఒక ఫ్లోర్ వేసుకుంటాను, తర్వాత ఒక ఫ్లోర్ వేసుకుంటాను అనుకుంటే ట్వెల్వ్ ఎంఎం ఐరన్ చాలు. పుట్టింగ్లో నాలుగు బస్తాలు సరిపోద్ది. ఇంకా మీకు ఏదైనా నమ్మకం ఉంటే ఐదు బస్తాలు కూడా వేసుకోవచ్చు. పుట్టింగ్ అయిపోయిన మరుక్షణమే ఏదైతే మనం ఫస్ట్ లెవెల్ చేసుకోవాలనుకున్నాం కదా, సైట్ ఏదైతే మనం మట్టం చేసుకున్నామో అదే లెవెల్కి కాలమ్స్ వెయ్యాలి, అంతకు మించి వేయకూడదండి. అదేంటంటే మరి పునాది పునాది ఎంత హైట్ అయినా కావ మీకు వస్తుంది, పునాది అనేది ఎంత హైట్ అయినా వస్తుంది. కాకపోతే మీరు plinthbeam అనేది ఏదైతే వేస్తారో అది ఖచ్చితంగా ఒరిజినల్ నేల మీదే పడాలి. అర్థమైందండి? మీరు నేను అందుకే మొదట్లోనే చెప్పా, సైట్ అనేది నాలుగు ఐదు మూలలకు సమానంగా లెవెల్ చేయండి. అర్థమైందండి? నాలుగు ఐదు మూలలు సమానంగా లెవెల్ చేయడం వల్ల మనకు బెల్ట్ బీమ్ వేసుకునే లెవెల్కి వస్తేప్పటికి మనకు చాలా ఉపయోగం ఉంటుందండి. మనకు తెలిసిపోతుందండి, గోతులు తీసిన మయాన మట్టి పడుతుంది కదా, ఆ మట్టి వేరండి. మనం కరెక్ట్ భూమిలో తీస్తే రూములు ఏ అయితే మయమయాలు వస్తాయి ఆ మయానికి వాళ్ళు మట్టి వేస్తారు. మన బెల్ట్ బీమ్కి అనేది ఎట్టి పరిస్థితుల్లో అడ్డదు. కాలమ్స్ అనేది మనం మొదట ఏ సైట్ అయితే ఏ లెవెల్కి అయితే లెవెల్ చేసుకున్నామో అదే లెవెల్కి కాలమ్స్ అనేది వేయమనండి. ఆ కాలమ్స్ అనేది భూమి లెవెల్కి వేసి ఆ చుట్టూ ఉన్న గ్యాప్లో మట్టి కప్పి నీరు పెట్టి ఫుల్గా గలాయించండి.
ఫుల్ గలాయించితే ఒక రెండు రోజులు మూడు రోజుల్లో పూర్తిగా ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత కోలం టు కోలం అక్కడ మీకున్న ప్లేస్ని పెట్టి మీరు నమ్మిన మేస్త్రి మీకు చెప్తాడండి ఎంత దూరం ఉండాలి ఎంత ఏంటనేది. మీరు అడిగిన రూములు పెట్టి మీకు కోలమ్స్లు అనేది మీ దగ్గర మీరు నమ్మిన మేస్త్రి అనేది ఏర్పాటు చేస్తాడు కదా. కోలం టు కోలము జస్ట్ ఒక అడుగు వెడల్పున ఒక నాలుగు ఇంచులు లైట్గా మట్టి తీసి ఆ కోలమ్స్ ఎత్తుకి ఈ కోలమ్స్ ఎత్తుకి మధ్యలో మెట్లు అనేది ఒక నాలుగు ఇంచులు పడేలాగా మెట్ల దినుసు గుద్ది తాళ్ళు కొట్టమనండి. అప్పటికి మీకు భూమి లేవులు సరిలేవులు అనేది అక్కడికి ఏర్పడుతుంది. దానిపై జరగాల్సింది పింతి భీము. పింతి భీము గురించి నెక్స్ట్ నా channel M four five six Telugu YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.